హ్మ్.
లేదా తమ తమ దేశాల యొక్క స్వార్థం లేదా ఆయిల్ మీద ఆధిపత్యం కోసం అమెరికా వాడు పాకిస్తానా లేకపోతే ఖతారా లేకపోతే ఇరానా లేకపోతే ఇట్లాంటి ఒకరికొకళ్ళకి చిచ్చు పెట్టి మత ఉన్మాదాన్ని పెంచి పోషించిన యూరోపియన్ కంట్రీ.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇరాక్ మీద ఆధిపత్యం కోసం ఇరాన్ని రెచ్చగొట్టడం, లేకపోతే ఇరాన్ మీద ఆధిపత్యం కోసం ఇప్పుడు ఇజ్రాయెల్ని రెచ్చగొట్టడం, ఇట్లాంటివి.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ స్వార్థాల కోసం మత పిచ్చను రాజేశారు.
హ్మ్. హ్మ్.
అలాంటి దాంట్లో ఏం చేయలేము ఇక్కడ.
హ్మ్.
అలాంటి భావజాలాలకు హెడ్ క్వార్టర్ పాకిస్తాన్ కాబట్టి దాన్ని ఇంకేమంటాం.
అవును. హ్మ్. హ్మ్.
కానీ అంతర్జాతీయంగా సమాజం చూసేటప్పుడు అట్నుంచి వచ్చాడు కాబట్టి మనం కొట్టొచ్చాం జైషే మహమ్మద్ హెడ్ క్వార్టర్, లేదా అక్కడ ఉన్నటువంటి మిగతా ఉగ్రవాద సంస్థలు కొట్టాం.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అట్లా కాదు కదా, మా కాశ్మీర్లోనే చదువుకున్నారు, కాశ్మీర్లోనే ఉద్యోగాలు చేశారు, ఆ పైన లక్నోలో చేస్తున్నాడు ఒకడు, గుజరాత్లో చేస్తున్నాడు ఒకడు, ఒకడొక చోట ఒక్కొక్కడు చేస్తున్నాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎవరు మేము పంపించిన వాళ్ళు కాదు కదా, అక్కడ ఉన్నటువంటి హింసకి తట్టుకోలేక తయారైనటువంటి వాళ్ళు అన్నది వాడు కన్విన్స్ చేయడానికి, అంటే వాడు నాకు సంబంధం లేదని చెప్పడానికి పనికి వస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అయితే వీళ్ళకి కావాల్సినటువంటి ఎలాగ ఆయుధాలు తయారు చేయాలి, ఏ ఏ డొమెస్టిక్ మెటీరియల్తోనే తయారు చేయొచ్చు బాంబులు, ఇవన్నీ నేర్పుతున్నది వాడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పీడిఎఫ్లు పంపిస్తాడు, కానీ వాడు పాకిస్తాన్ నుంచి అని చెప్పడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాకిస్తాన్ ఇప్పుడు వాస్తవంగా ఇవాళ నిన్న దొరికారు ఏడుగురు దాకా, ఏ ఇంజనీర్లు కావచ్చు, సాఫ్ట్వేర్లు కావచ్చు, వీళ్ళంతా వీళ్ళందరూ హైలీ ఎడ్యుకేటెడ్.
హ్మ్. అవును. ఏడుగురు. హ్మ్. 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 అందులో డాక్టర్లు గూడా ఉన్నారంటగా?
అదే నలుగురు డాక్టర్లు, వీళ్ళందరూ హైలీ ఎడ్యుకేటెడ్.
డాక్టర్లు, ఇంజినీర్లు. హ్మ్.
వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నది, వీళ్ళు అన్ని ఆయుధాలతో సహా మందుగుండు సామాగ్రితో సహా రెడీలో పెట్టి కూర్చున్నారు.
హ్మ్. అవును.
ఎందుకు ఆగారు వీళ్ళు అంటే వీళ్ళకి కమ్యూనికేట్ చేసేది కాశ్మీరుడట,
హ్మ్. ఓకే. హ్మ్.
వాడికి కమ్యూనికేట్ చేసేవాడు పాకిస్తానుడు.
అది.
అది బయట పెట్టరు.
హ్మ్. హ్మ్.
కాశ్మీర్ హ్యాండ్లర్ నుంచి మాకు రావాలి, కాశ్మీర్ హ్యాండ్లర్తో నీకు ఎట్లా కాంటాక్ట్ రా, వీళ్ళని నేను పట్టుకుంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఆ మధ్యన కొన్ని ఇన్సిడెంట్ జరిగినప్పుడు తీవ్రవాదులు కాల్చి
హ్మ్. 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 హ్మ్.